హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్త. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నటువంటి లబ్ధిదారులకైతే మంజూరు పత్రాలని ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అసలు ఈ మంజూరు పత్రంలో ఏమి రాసి ఉంది, ఈ యొక్క మంజూరు పత్రం వలన మనకి కలిగేటటువంటి ఉపయోగాలు ఏంటి, ఒకవేళ ఈ విధంగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నటువంటి వారికి ఇంకా ఈ మంజూరు పత్రం కనుక మీకు రానట్టయితే ఈ మంజూరు పత్రం ఎక్కడ ఉండేటటువంటి అవకాశం ఉంది, మీరు ఎవరిని అడగాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి రేషన్ కార్డ్స్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. తప్పనిసరిగా మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రభుత్వం ఇస్తున్నటువంటి మంజూరు పత్రాన్ని నేను మీకు క్లియర్గా చూపెట్టడం అయితే జరుగుతుంది. ఈ యొక్క మంజూరు పత్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోని ముద్రించడం జరిగింది. ఆహార భద్రత, కొత్త రేషన్ కార్డులు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ప్రియమైన బొడిగే స్రవంతి, ఇక్కడ ఎవరికైతే ఈ యొక్క మంజూరు పత్రం ఇస్తున్నారో వారి యొక్క పేరుని ప్రింట్ చేయడం జరిగింది. నమస్కారం, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కొలువుదీరినందున మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి ration card జారీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పటికే ration card కలిగి ఉన్న కుటుంబాలలో అదనపు కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం జరిగింది. మీ కుటుంబానికి కొత్త రేషన్ కార్డు మంజూరైందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఈ కార్డు ద్వారా మీకు, మీ కుటుంబ సభ్యులకి ప్రతి నెల రేషన్ సరుకులు అందుతాయి. ration card ఉన్న వారందరికీ సన్నబియ్యం పంపిణీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక్కడ క్లియర్గా ఏం చెప్తున్నారంటే, ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మీకు కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేయడం జరిగింది, లేదా పిల్లల పేర్లని యాడ్ చేయడం జరిగింది. ఈ యొక్క మంజూరు పత్రం ఎవరెవరైతే అందుకుంటారో ఈ అందుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సెప్టెంబర్ నెలలో సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ కింద శుభాకాంక్షలతో మీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు, ఇంకొక సైడు మీ ఏ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు అని చెప్పేసి ఉంది. ఇక్కడ కింద క్లియర్గా చూసుకున్నట్టయితే 2 అని చెప్పేసి ration card నెంబర్ని ముద్రించడం జరిగింది. అదేవిధంగా లబ్ధిదారుల యొక్క పేర్లు బొడిగే స్రవంతి పైన చూసాం మనం, బొడిగే అస్మిత్, బొడిగే మహేష్, బొడిగే రిష్విత్. ఇక్కడ ఎవరెవరైతే ఈ యొక్క రేషన్ కార్డులో ఉన్నారో వారి యొక్క పేర్లను కూడా నమోదు చేయడం అయితే జరిగింది. చౌక ధరల దుకాణం మీ యొక్క రేషన్ షాప్ నెంబర్ని కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. దానితో పాటుగా మొత్తం కుటుంబ సభ్యుల సంఖ్య నలుగురున్నారు. అర్హత కలిగిన బియ్యం పరిమాణం 24 కిలోలు ప్రతి నెలకు అని చెప్పేసి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఒకరికి 6 కిలోలు చొప్పున నలుగురికి 24 కిలోలు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఈ విధంగా కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధమైనటువంటి మంజూరు పత్రాలను అయితే ఇవ్వడం జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు ప్రింట్అవుట్ అయితే ఇంకా కాలేదు. అవి పంపిణీ చేసేంత వరకు ఈ యొక్క మంజూరు పత్రమే మీకు రేషన్ కార్డుగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంజూరు పత్రాన్ని మీరు నీట్గా లామినేషన్ అయితే చేసి దాచిపెట్టుకోండి. ఇదే మంజూరు పత్రం మీరు బియ్యం తీసుకోవడానికి రేషన్ కార్డుగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు ఇతర పథకాలకి, మహాలక్ష్మి స్కీమ్కి కానివ్వండి, గృహజ్యోతి స్కీమ్కి కానివ్వండి, రాజీవ్ ఆరోగ్యశ్రీకి కానివ్వండి, మీకు ration card ఇచ్చేంత వరకు కూడా ఇదే మంజూరు పత్రం అనేది అన్ని వేళలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారైతే స్పష్టంగా వివరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంజూరు పత్రాన్ని తీసుకోండి. ఎవరికైనా ఈ మంజూరు పత్రం కనుక రానట్టయితే మీ యొక్క రేషన్ డీలర్ని సంప్రదించండి. అతని దగ్గర ఈ యొక్క మంజూరు పత్రాలు ఉంటాయి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మండల కేంద్రంలో ఇనాగ్రేషన్ మీటింగ్ అనేది ఎమ్మెల్యే గారు పెడుతున్నారు. ఆ పెట్టిన తర్వాత ప్రతి విలేజ్కి సంబంధించినటువంటి మంజూరు పత్రాలని రేషన్ డీలర్కి అయితే పంపించడం జరుగుతుంది. ఆ విధంగా డీలర్ని అడిగినట్టయితే ఇప్పటి వరకు ఈరోజు ఈ వీడియో చేస్తున్న సమయానికి ప్రతి డీలర్ దగ్గరికి కూడా జూన్ 30వ తారీఖు వరకు అప్రూవ్ అయినటువంటి రేషన్ కార్డులకి సంబంధించిన లబ్ధిదారుల మంజూరు పత్రాలు అయితే రీచ్ అయ్యాయి అని చెప్పేసి మన మిత్రుడైతే చెప్పడం జరిగింది, రేషన్ డీలర్. సో ఇంకా జూన్ 30 తర్వాత అప్రూవ్ అయినటువంటి, అంటే ఈరోజు జూలై 31, ఈ నెల రోజుల మధ్యలో అప్రూవ్ అయినటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించిన ఈ మంజూరు పత్రాలు కూడా వస్తాయి. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ యూస్ఫుల్ టాపిక్ని నేను మీకోసం తీసుకొని రావడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.